నెల్లూరు నగరంలోని బారాషహీద్ దర్గా నందు ఈరోజు ఉదయం ఆనం ఏసీ సుబ్బారెడ్డి జన్మదిన సందర్భంగా దర్గా నందు ప్రత్యేక పూజలను ఏసీ సుబ్బారెడ్డి కుమారులు ఆనం వెంకట గాంధీరెడ్డి మరియు ఆనం విపిన్ చంద్రబోస్ రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నాయకులు సమీ హుసేని మీడియాతో మాట్లాడుతూ, ఆనం ఏసీ సుబ్బారెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ అల్లా ఆశీస్సులతో ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆనం ఏసి సుబ్బారెడ్డి అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
దర్గాలో ఏసీ సుబ్బారెడ్డి గారి ఇద్దరు కుమారులు, అదేవిధంగా అతని అభిమానులు ఇక్కడికి వచ్చి బారా షహీద్ల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఏసీ సుబ్బారెడ్డి గారి మీద ఉండాలని, అల్లా యొక్క చల్లని దీవెనలు అతని మీద ఉండాలని, అతనికి అష్ట ఐశ్వర్యాలు, ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి దువా చేశారు. తప్పకుండా ఆనం కుటుంబం ముస్లింలకు చాలా కనెక్టివ్గా ఉంటుంది. అదేవిధంగా ఏ విధంగా మన సింహపురి అందగారు స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ముస్లిం సమాజంతో మమేకమై ఉన్నారు, అదేవిధంగా ఏసీ సుబ్బారెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరితో మమేకమై వాళ్ళ గుండెలో స్థానం సంపాదించుకొని ఉన్నారు. కాబట్టి అల్లా యొక్క చ- చల్లని దీవెనలు అతని కుటుంబం మీద ఉండాలా. ఏసీ సుబ్బారెడ్డి గారు కూడా జనజీవనంలో వచ్చి ఎవరైతే వివేకానంద రెడ్డి గారి అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ తోడు తీసుకొని రాజకీయంగా రాబోయే రోజుల్లో ముందుకు వెళ్ళాలని చెప్పి మేము దువా చేస్తున్నాం. శ్రావణి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.